Welcome to Sri Lakshmi Marriage Bureau YouTube channel. Sri Lakshmi marriage బ్యూరోలో మొదటి పెళ్లి సంబంధాలు, రెండవ పెళ్లి సంబంధాలు చూస్తాము. అలాగే లివింగ్ రిలేషన్షిప్ కూడా చూస్తాము. మీకు ఆర్థికంగా ఇబ్బందులున్న డబ్బు సహాయం అనేది మేడం చేస్తారు. మీకు జాబ్ ఇప్పించి నెలకు లక్ష నుండి లక్ష యాభై వేల వరకు డబ్బులు కూడా ఇస్తారు. ఇలా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండి మీకు జాబ్ లేకున్నా జాబ్ కావాలనుకున్న వారికి లివింగ్ రిలేషన్షిప్లో అన్ని విధాలుగా మీకు ఉపయోగం అనేది ఉంటుంది. లివింగ్ రిలేషన్షిప్ కావాలనుకున్న వారు మా యొక్క ఈ ఆఫీస్ నెంబర్ని సంప్రదించండి. మరియు పెళ్లి సంబంధాలు కావాలనుకున్న వారు కూడా మా ఆఫీస్ నెంబర్ని సంప్రదించండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.